ఇప్పుడు ఈ దర్యాప్తులో ఈ వ్యవహారం అంతా చూస్తుంటే మీకు ఇది తేలడానికి ఇంకెంత సమయం పట్టే అవకాశం ఉందని మీకు అనిపిస్తుంది కేసు వింటున్నప్పుడు?
ఇప్పుడు సరైన ఇప్పుడు ఇప్పుడు కొందరు మీకు అందుబాటులో నేరగాళ్ళందరూ అందుబాటులో ఉంటే తొందరగా తేలుతుంది. ఇప్పుడు వెరీ సింపుల్గా చెప్తానండి, నైన్టీన్ నైంటీ త్రీలో బాంబ్ బ్లాస్ట్ అయినాయి బాంబేలో. దావూద్ ఇబ్రహీమే దానిపైన ఒక ఎన్నో చాలా కేసులు ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి. ఆయన పోయి పాకిస్తాన్లో కూర్చున్నాడు. ఇంతవరకు మనం ఏం చేయలేకపోయాము. పాకిస్తాన్కి పోయినాము, పోయినా కూడా వాడిని ముట్టుకోలేకపోయినాము. పాకిస్తాన్లో బ్రతుకున్నాడని అందరికీ తెలుసు, ప్రపంచానికే తెలుసు, అయినా ఏం చేయలేకపోయినాం. సో అట్లాంటి కొన్ని సందర్భాల్లో ఏం చేయగలుగుతాం చెప్పండి? కొందరినైతే పట్టుకొచ్చారు, జైలు శిక్షలు అనుభవించారు, వాళ్ళు చేశారు, ప్రాసిక్యూట్ చేశారు. సో అటువంటిది చెప్పలేము. ఇప్పుడు ముద్దాయిలంతా దొరికి కోఆపరేట్ చేసి ఎవిడెన్స్ అంతా వస్తే మేబీ వన్ సిక్స్ మంత్స్లో అయిపోవచ్చు. అది జరగలేదనుకో, సపోజ్ పోయిన అతను ఏదో ఇప్పుడు విజయ్ మాల్యా పోయి కూర్చున్నాడు లండన్లో, ఏం చేయగలిగాము? ఏదో కొన్ని అక్కడ అతనికి సంబంధించిన ఆస్తులన్నీ అటాచ్మెంట్ చేసాము, అంతవరకు చేసాం. Because it is financially related కాబట్టి. ఇన్వెస్టిగేషన్లో ఎక్కడో పోయి లండన్లోనో ఏ అమెరికాలోనో ఏ ఆఫ్ఘనిస్తాన్లోనో పోయి కూర్చుంటే ఏం చేయగలుగుతాం? కొంతవరకు రెడ్ కార్నర్ నోటీస్ ఇప్పించుకొని, so through Interpol red corner notices చేసి వాళ్ళని భారతదేశానికి రప్పించుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. జరిగిన తర్వాత వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంట్రాగేట్ చేసి వీరు ఎందుకు వెళ్ళారు, ఏ సందర్భంలో వెళ్ళారు, దీన్ని తప్పించుకోవడానికి వెళ్ళారా లేదా ఏదైనా వేరే విషయాల వల్ల వెళ్ళారా, అదే కాకుండా అతనికి సంబంధించిన ఇప్పుడు వాళ్ళు ఇతర దేశాలకు పోయినా ఇతర ప్రదేశాలకు వెళ్ళినా వాళ్ళకి సంబంధించినటువంటి కొంతవరకు రైడ్లు చేసి ఉంటారు, వాళ్ళకి సంబంధించిన రికార్డ్స్ అన్నీ సీజ్ చేసి ఉంటారు. కాబట్టి ఈ నేరం నుంచి బయటపడడానికి అంత సులువు కాదు, వీలు కాదు. వాళ్ళని కూడా ఛార్జ్ చేసేటువంటి వ్యవహారం నూటికి నూరు పాళ్ళు జరుగుతుంది.